నమస్తే అండి. ఈరోజు మన terrace garden లో కూరగాయలు అయితే harvest కి రెడీ అయ్యాయి, కోద్దాం. ఈరోజు ఫస్ట్ లాంగ్ బీన్స్ కోద్దామండి. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా మనం కాపు తీసుకున్నాము, మళ్ళీ గ్యాప్ తీసుకుని పూత పింద స్టార్ట్ అయిందనమాట. కొత్త చిగుర్లు అవి వచ్చి చూసారా, పూత ఇలా ఉంటుందన్నమాట లాంగ్ బీన్స్ది. సమ్మర్ అంతా కూడా బాగా కాస్తాయండి ఇవి. అలసందలు అని కూడా అంటారు వీటిని. వీటిలోనే రెండు రకాల వెరైటీ అనమాట. ఇది వచ్చేసి పొడుగు వెరైటీ, కొన్నేమో షార్ట్ వెరైటీ ఉన్నాయి చూసారా. ఇదిగోండి, వీటిలో కొంచెం చిన్నగా వస్తున్నాయి అనమాట. వీటిని లేతగా ఉన్నప్పుడే మనం కోసుకుని వండుకుంటే టేస్ట్ బాగుంటుంది. కోద్దాం అండి. ఇప్పటి వరకు ఈ విత్తనాలు ఎవరైనా పెట్టుకోకపోతే లాంగ్ బీన్స్ పెట్టుకోండి, సమ్మర్ సీజన్లో కూడా బాగా కాస్తాయి. గుత్తులు గుత్తులుగా కాపు వచ్చిందండి. అయితే వంగ మొక్కల్లాగానే ఇవి కూడా అంతే, ఒకసారి పెట్టుకుంటే చాలా రోజుల పాటు మనం harvest లు తీసుకోవచ్చు. అయితే మధ్య మధ్యలో బ్రేక్ తీసుకుంటూ పూత పింద స్టార్ట్ అవుతుందన్నమాట. మనం ఇచ్చే ఎరువులు పోషకాలే ఇంత మంచిగా మనం దిగుబడి తీసుకోవటానికి కారణం అండి. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, మీకు ఎంత మంచిగా పంట వస్తుంది మాకు రావట్లేదు ఏంటి అని. చిన్న చిన్న టిప్స్ అనేవి కూడా మనం తప్పకుండా పాటించాలండి. కంటైనర్లో ఉండే మట్టిని ఎప్పటికప్పుడు వారానికి ఒకసారి మనం గుల్ల చేసుకుంటూ ఉండాలి. ఫర్టిలైజర్స్ అయితే మంచి రిజల్ట్ ఇస్తాయి అన్నమాట. బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటర్, ఇవన్నీ కూడా మనం శ్రద్ధగా ఒక బకెట్లోకి కలెక్ట్ చేసి పెట్టుకుని రెండు రోజుల పాటు, రెండు రోజులు లేదా మూడు రోజులు అలా ఫర్మెంటేషన్ చేసి తర్వాత మనం అన్ని రకాల మొక్కలకి కూడా నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వటం వల్ల అసలు ఇంత ఎరువు కంటే కూడా ఎక్కువగా వారానికి రెండు సార్లు లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వటం వల్లే ఇంత మంచిగా ఎక్కువ దిగుబడి తీసుకోగలుగుతున్నానని చెప్పగలుగుతానండి. వంకాయలు కోద్దాం.
నల్ల వంకాయలు కోద్దామా తెల్ల?
పోతు మీద ఉన్నాయండి వంగ మొక్కలు. ఇలా చెట్టు అంతా కూడా ఒకేసారి పూత పింద స్టార్ట్ అయ్యి కొన్ని రోజులు మనం harvest లు తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక వారం పది రోజులు అలా బ్రేక్ తీసుకుని మళ్ళీ పూత పింద అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇలా కంటిన్యూస్గా మనకి కరెక్ట్గా శ్రద్ధ తీసుకుంటే రెండు సంవత్సరాల వరకు కూడా మనకి వంగ మొక్కలు కాపునిస్తూనే ఉంటాయి.
చాలామంది పూత రాలిపోతుంది అని చెప్పి కంప్లైంట్ చేస్తూ ఉంటారు. వచ్చేటట్టుగా పుల్లటి మజ్జిగని స్ప్రేగా చేయటం వల్ల చాలా వరకు పూత రాలటం తగ్గుతుందండి. ఇది లాస్ట్ ఇయర్లో వేసిన వంగ మొక్క అండి, థర్మాకోల్ బాక్స్లో. సీజన్తో పని లేకుండా సంవత్సరం అంతా కూడా వంకాయలు మనకి కాస్తూనే ఉంటాయి. ఈరోజు కూరకు సరిపడా వంకాయలు వచ్చాయి. నల్ల వంకాయలు, గ్రీన్ కలర్ వంకాయలండి. లాస్ట్ ఇయర్లో ఈ చార్లో ఉన్న వంకాయల్ని నేల మీద వేసామండి. విపరీతమైన కాపు అనమాట. ఆ విత్తనాలే మళ్ళీ ఆ విత్తనాలే నారది పోసి మళ్ళీ ఈసారి వాటర్ క్యాన్స్లో వేసాను అనమాట. కింద నేల మీద కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి. కాకరకాయలండి. కింద నేల మీద కూడా కొత్త పాదు పెట్టుకున్నాం కదా కాకరపాదు, ఈరోజు బాగానే దొరికేటట్టున్నాయి. టెర్రస్ పైన కోసిన తర్వాత కిందకి వెళ్దామండి. ఇంకా ఆల్మోస్ట్ కాపు ఎండ్ అయిపోతుందిలేండి. కింద పాదు ఎలాగో స్టార్ట్ అయింది కాబట్టి తీసేద్దాం. నిమ్మకాయల పాదండి. వర్షాకాలం ఆ టైంలో పెట్టాను. చాలా రోజుల నుంచి మనం కాపు తీసుకుంటున్నాము. ఇంకా పూత పింద కూడా దిగుతుందండి. నాకు తెలిసి ఇంకా అంటే సమ్మర్లో కూడా కాస్తుంది అంటారా? మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. విత్తనాల కోసం ఒక కాయను వదిలిపెట్టేశాం కదా, బాగా ఎండిపోయి గలగలలాడుతున్నాయి అనమాట విత్తనాలు. దీని నుంచి విత్తనాలను కలెక్ట్ చేద్దాం. ఇది పర్పుల్ బీన్స్ పాదండి. పూత వస్తుంది కానీ కాయలు అయితే మాత్రం ఇంకా ఇలా చిన్న చిన్నగా రెడీ అవుతున్నాయి. ఎందుకను చాలా పొడవుగా కాసాయి అన్నమాట ఇవి మొదట్లో. మిగిలిన పాదులతో సమానంగానే బలమది ఇస్తున్నాను. మరి సమ్మర్ కొంచెం ఎండలు ఎక్కువగా ఉండబట్టి ఇలా వస్తున్నాయా లేదంటే చూడాలి. పూత బాగానే వస్తుందండి, కానీ కాయలే పెద్ద సైజులోకి రావట్లేదు. సగం కాయల వరకే రెడీ అవుతున్నాయి చూసారా. టొమాటోలు కోద్దామండి. కొంచెం దోరగా ఉండేవి కూడా కోసేస్తున్నాను. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. పసుపు వేసిన కంటైనర్లో టొమాటో మొక్క పడిమొలిచిందనమాట. చనిపోయిందండి మొక్క ఎందుకనో సడన్గా. ఈరోజు బాగా వచ్చాయండి టొమాటోలు. ప్రతి harvest లో కూడా యాడ్ అవుతున్నాయి చాలా రోజుల నుంచి, కేజీ వరకు ఉంటాయి. క్యాబేజీ కూడా కోద్దామండి. ప్రతి harvest లో అంటే వారానికి ఒక పువ్వును అలా కోస్తున్నాను. శీతాకాలం స్టార్టింగ్ నుంచి కూడా చక్కగా harvest లు తీసుకుంటున్నాము.
మంచి సైజులో వచ్చింది చూసారా, చిన్న సైజు గ్రో బ్యాగే. లాస్ట్ టైం కూడా నేను చూపించాను. చిన్న చిన్న గ్రో బ్యాగ్స్లో కూడా చక్కగా ఇది నెక్స్ట్ harvest కి రెడీ అవుద్ది అనమాట. చిన్న సైజులో ఉంది. ఇలా మనం బ్యాచ్లు బ్యాచ్లుగా వేసుకుంటే కంటిన్యూస్గా ఒకేసారి కాకుండా చక్కగా ప్రతి harvest లో కూడా మనకి పది రోజులకి వారానికి ఒకసారి మనం క్యాబేజీని harvest చేసుకునేటట్టుగా మొక్కలు అనేవి పెరుగుతాయి అన్నమాట. మొదట్లో చాలా కష్టమేమో క్యాబేజీ, క్యాలీఫ్లవర్ వీటిని గ్రో చేయటం అనుకునేదాన్నండి. కానీ ఇంత సింపుల్ అని పెంచిన తర్వాత అర్థమైంది. చాలా సింపుల్ అండి. పెస్ట్లు కూడా తక్కువే. నీమ్ ఆయిల్ ఒకటి స్ప్రే చేస్తే చాలా అనమాట. ఇలా ఉందండి. వెయిట్ వచ్చేసి ఇది దగ్గర దగ్గర అర కేజీ పైనే, కేజీకి కొంచెం తగ్గుతుంది అంతే. వెయిట్ పెట్టి చూసాను అనమాట లాస్ట్ టైం harvest చేసిన క్యాబేజీని. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఇలాంటి రేర్ వెరైటీస్ని గ్రో చేసినప్పుడు. చెట్టు చిక్కుడుకాయలండి. కొంచెం పెయిన్ పట్టిందండి ఈసారి. కొంచెం వేప నూనె స్ప్రే చేద్దాం. బూడిద కూడా చల్లొచ్చండి. రేపు మార్నింగ్ చల్లుదాం బూడిద. కట్టెలపై నుంచి వచ్చిన బూడిదని ఆకులన్నీ పట్టేటట్టుగా మనం చక్కగా మంచు కురిసే టైంలో చల్లినట్లయితే చాలా వరకు పెయిన్ కంట్రోల్ అవుద్దండి. చూసారా గుత్తులు గుత్తులుగా. వాటర్ క్యాన్స్లో వేసాను అనమాట చెట్టు చిక్కుడు మొక్కల్ని. ఒక్కొక్క వాటర్ క్యాన్లో మూడు నుంచి నాలుగు మొక్కల వరకు కూడా వేసుకోవచ్చు. మూడు మొక్కలు రెండు మొక్కలు అలా వేసుకున్నట్లయితే ప్రూనింగ్ చేస్తూ కూడా పెంచుకోవచ్చండి. టొమాటో మొక్క అది పడి మొలిచిందండి చూసారా, మూడు కాయలు వచ్చాయి. నెక్స్ట్ harvest కొంచెం పండుతాయిలేండి, అప్పుడు కోద్దాం.
ఒకసారి పెట్టుకుంటే చాలా రోజుల పాటు కాపొస్తాయండి చెడు చిక్కుడు మొక్కలు. కొంచెం మధ్యలో బ్రేక్ తీసుకుంటాయి అన్నమాట. ఆ ఎండిపోయిన పండిపోయిన కొమ్మలన్నీ తీసేసి మనం ఎరువులు అవి వేస్తే మళ్ళీ కొత్త చిగురులు అవి వచ్చి మంచిగా కాపు అనేది వస్తుంది అనమాట. బాగా వచ్చాయండి ఈరోజు చెట్టు చిక్కుడుకాయలు కూడా. కనుపు చిక్కుడుకాయలు కూడా ఉన్నాయండి. చూసారా, కనుపు చిక్కుడు పాదనమాట అది. కాయలు అసలు కనపడకుండా కాస్తాయండి. దగ్గర దగ్గరగా కేజీ కాయల వరకు వస్తాయన్నమాట కోసిన ప్రతిసారి. లాస్ట్ ఒక మూడు harvest నుంచి కూడా బాగా వస్తున్నాయి. అది కోసేటప్పుడు అయితే వీడియో తీయటం కుదరదు, పైకి ఎక్కి కోయాలండి. సో కిందకి వెళ్ళిన తర్వాత అది కోసాక చూపిస్తాను. బెండకాయలు, ఇంక ఈ బెండ మొక్కలు తీసేస్తాను. మళ్ళీ కొత్తగా కొన్ని మొక్కలు పెట్టాను కదా, విత్తనాలు పెట్టాను, బాగా వచ్చాయి మొలకలు కూడా. ఇవి జూన్ నెలలో పెట్టిన మొక్కలండి. బెండ మొక్కలు చాలా రోజుల పాటు మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చు. కొత్తగా పెట్టుకున్న బెండ విత్తనాలు మొలకలు వస్తున్నాయి చూసారా.
అని చెప్పి వీడియో చేసేయటం.
వన్ ఫీట్ వంకాయలండి, కోద్దాం. చాలా రోజుల నుంచి మనం హార్వెస్ట్లు తీసుకుంటున్నాం. సపరేట్గా వీటితోనే కర్రీ చేశాను, బాగుందండి టేస్ట్. లాస్ట్ టైంతో పోలిస్తే కొంచెం చిన్న సైజులోనే వచ్చాయి. ఫస్ట్లో అయితే ఇంకా పొడవుగా ఉండే అనమాట. నెక్స్ట్ గ్రీన్ కలర్ వంకాయలు రౌండ్వి. గడ్డి పీకాలి ఈ ప్లేస్లో. నల్ల వంకాయలు మొత్తం నాలుగు రకాల వంకాయలండి ఇవి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ వంకాయల్లోనే పొడుగు వెరైటీ అనమాట. ఇవేమో రౌండ్ వంకాయలు. కాకరకాయలు కోద్దామండి. ప్రతి హార్వెస్ట్లో కూడా కాకరకాయలు బాగానే దొరుకుతున్నాయి.
ఇప్పుడే కాపు స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక ముందు ముందు ఇంకెక్కువ కాకరకాయలే మనకు వస్తాయండి. నేల మీద పెట్టుకున్నాం కదా పాదు. నెక్స్ట్ ఇక్కడ టొమాటో మొక్క అండి. పందిరి వేసిన వాటర్ క్యాన్లో మట్టి అది పోసి కర్రను పెట్టాం కదా, ఇంకా ఒక టొమాటో మొక్కను వేసాను. పందికొక్కు తినేస్తుంది వీటిని, సో కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే కోసేస్తున్నాను. పందికొక్కు పాడు చేసేస్తుందండి, తీసేస్తాం ఇంక ఈ మొక్కని. చూసారా, అదిగోండి. ఇంకా అది పడేద్దాం కంపోస్ట్లో. సొరకాయలండి, కొంచెం లేతగా ఉన్నప్పుడే కోసేస్తున్నాను, ఇంకా పెద్ద సైజుకి వస్తున్నాయండి ఉంచితే. పైన చూసారా, ఇలా నూగు నూగుగా ఉన్నప్పుడే కోసి వండుకుంటే చక్కగా ఊరికే మగ్గిపోద్ది అనమాట. ఇంకొక కాయ అండి పైన. మొత్తం మూడు రకాల ఆనపదలండి. రౌండ్ ఆనపకాయలు కూడా ఉన్నాయి, పైకి వెళ్ళింది తీగ కోద్దామండి అది కూడా. నెక్స్ట్ కనుపు చిక్కుడుకాయలు కూడా ఈరోజు బాగానే వచ్చాయండి. సో తీగంతా కూడా పైకి పాకిందనమాట, పైకి ఎక్కి కొయ్యాలి. ఆ ప్లేస్లోనే నల్ల ఆనపకాయలు కూడా ఉన్నాయి. అలాగే నేతి బీరపాదు చూసారా, అటు పైన అక్కడ కనపడుతుంది, అక్కడ కూడా కొన్ని కాయలు ఉంటే ఆ ప్లేస్లో కూడా ఒక కాయ కాసింది, అది కూడా కోసాము. పైనుంచి కోసుకొచ్చుకున్న కూరగాయలండి ఇవి, చెట్టు చిక్కుడుకాయలు. ఈరోజు కూడా కేజీ కాయల వరకు వచ్చాయి. నేతి బీరపాదు ఇందాక చూపించాను కదా, ఒక తీగ అటు పక్కకి వెళ్ళి కోసాను. నేతి బీరపాదు ఇందాక చూపించాను కదా, అటు పక్కకు వచ్చిన తీగకి కాసిన కాయండి. అలాగే నల్ల అనపకాయ అనమాట. ఇది వచ్చేసి రౌండ్ది. ఇందాక మనం కోసుకున్నవి ఇవి సొరకాయలు. కింద నుంచి కోసుకొచ్చుకున్న కూరగాయలండి. టేబుల్ మీద సర్దిన తర్వాత చూపిస్తా. ఈరోజు హార్వెస్ట్లో వచ్చిన కూరగాయలండి. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఏమేమి వచ్చాయో చూద్దాం. చెట్టు చిక్కుడుకాయలండి, అర కేజీ కాయల వరకు వచ్చాయి. అలాగే వన్ ఫీట్ వంకాయలు, క్యాబేజీ, గ్రీన్ కలర్లో రౌండ్ వంకాయలండి, నేతి బీరకాయ ఒకటి వచ్చింది, కొద్దిగా బెండకాయలు, అలాగే అలసందలు అనమాట, లాంగ్ బీన్స్, పర్పుల్ కలర్ వంకాయలు, గ్రీన్ కలర్లోనే ఇవి చార వంకాయలండి, కొంచెం పొడుగ్గా వస్తాయి అన్నమాట. అలాగే కనుపు చిక్కుడుకాయలు, టొమాటోలు, కాకరకాయలు, సొరకాయలండి. అలాగే నల్ల ఆనపకాయ అనమాట. కొద్దిగా పర్పుల్ కలర్ బీన్స్ కూడా. ఇది విత్తనాల కోసం మనం కలెక్ట్ చేసిన చమ్మకాయ అనమాట.
చూసారు కదండి, ఈరోజు టేబుల్ నిండుగా వచ్చాయన్నమాట కూరగాయలు. ఇలా చాలా సింపుల్గా హెల్తీగా మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయల్ని మనమే ఆర్గానిక్గా గ్రో చేసుకోవచ్చు. వాటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. మనకి ఇప్పుడు వింటర్ సీజన్ అయిపోయి సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి సమ్మర్లో మళ్ళీ మనం గ్రో చేసుకోవాల్సిన మొక్కలు, కొత్త విత్తనాలు ఇవన్నీ కూడా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మట్టి మార్చుకోవటం, ఎరువులు అవి కలుపుకోవటం, ఇదంతా కొంచెం గార్డెన్లో పని ఉంటుందన్నమాట. ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేసామండి. కొద్ది కొద్దిగా పాత పాత మొక్కలన్నీ తీసేసి మళ్ళీ కొత్త మొక్కలు, పాత పాదులన్నీ కూడా తీసేసి మళ్ళీ కొత్త విత్తనాలు అలా పెడుతున్నాను అనమాట. నిదానంగా కొంచెం కొంచెంగా రోజు చేస్తున్నాను పని. సో వీడియోస్ అప్డేటెడ్గా నేను పోస్ట్ చేస్తూనే ఉన్నాను అనమాట. మిస్ కాకుండా ప్రతి వీడియో చూస్తే మీరు టిప్స్ అనేవి తెలుసుకుంటారు. కొత్తగా గార్డెనింగ్ చేసే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయన్నమాట. మట్టిని కలుపుకునే విధానం, అలాగే లైట్ వెయిట్గా మనం కుండీ బరువు లేకుండా మట్టిని ఎలా కలుపుకుని మొక్కలు పెట్టుకుంటే చక్కగా మొక్కకి కావాల్సిన పోషకాలన్నీ కూడా మట్టి నుంచి ఎలా అందుతాయి, ఇవన్నీ కూడా మనం వేస్ట్ని రీయూజ్ ఎలా చేసుకోవాలి, కిచెన్ వేస్ట్ని, ఇవన్నీ కూడా ఆ వీడియోస్ రూపంలో నేను అప్డేట్ని పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో వీడియోస్ని మిస్ కాకుండా మీరు చూస్తూ ఉండండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.